ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు ఒక శక్తివంతమైన మంత్రం ద్వారా మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళని ఈ మంత్రం అంటే యంత్రంలో పేర్లను చేర్చి ఈ మంత్రం చదవడం వల్ల వాళ్ళు మీ వశమవుతారు. అదేవిధంగా మీరు ప్రేమను తిరస్కరించిన వాళ్ళైతే ఈ యంత్రం ఉపయోగంలో పేర్లను చేర్చి మీరు చదవడం గొప్ప అంటే మీపై వాళ్ళకి ప్రేమ అనేది కలుగుతుందనమాట. చాలా శక్తివంతమైన యంత్రం. అలాగే భార్యాభర్తలు ఎవరైనా సరే కోపతాపాలతో విడిపోయి ఉన్నా వారు మళ్ళీ మళ్ళీ కలవాలి అనుకుంటే ఈ యంత్రం ద్వారా వారు మళ్ళీ కలవచ్చు. అదేవిధంగా మధ్యలో ఆగిపోయిన ప్రేమను కూడా తిరిగి పొందవచ్చు. చాలా శక్తివంతమైన యంత్రం అన్నమాట. ఈ యంత్రంలో ఏదైతే చెప్తున్నామో అది మీరు 1కి 2 సార్లు చూసుకుని ఈ ప్రయోగం చేశారంటే మీకు రిజల్ట్ అనేది 100% వస్తుంది. అయితే ఈ మంత్రమైన, తంత్రమైన, యంత్రమైనా సరే మీరు శరీర అంటే మీరు యొక్క శరీర శుద్ధి చేసుకున్న తర్వాతే తయారు చేసుకోవాలి. శుద్ధి అనగా స్నానం చేసిన తర్వాత శుభ్రంగా ఉన్న తర్వాతే మీరు తయారు చేయాలి. అప్పుడే మీకు 100కి 100% మీకు ఫలితం అనేది వస్తుంది. అయితే ఎంతో శక్తితో కూడినటువంటి యంత్రాలు కాబట్టి వాటికి శుద్ధి ద్వారా అంటే శుద్ధి చేసుకున్న ద్వారా మీరు పఠించినట్లయితే అంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో, మీ ప్రేమను తిరిగి పొందాలి అనుకుంటున్నారో, అంటే మీ భార్య కానీ భర్త కానీ మీ దగ్గరికి ఎవరైతే రావాలి అనుకుంటున్నారో ఇవాళ ఈ యంత్రం ద్వారా మీరు కలుసుకోవచ్చు. మీ అన్యోన్యత జీవితం అనేది మళ్ళీ సాగించుకోవచ్చు. ఏ విధంగా చెప్తున్నానో ఆ విధంగానే తయారు చేయండి. ముందుగా మీరు ఒక పెన్ ఒకటి, పేపర్ ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ యంత్రాన్ని ఏ విధంగా చెప్తున్నానో ఆ విధంగా తయారు చేయండి. ఈ విధంగా మీరు యంత్రాన్ని తయారు చేయండి. తయారు చేసిన తర్వాత వీటిలో నేను ఏ విధంగా వేస్తున్నానో అవి చూసి ఒక్కొక్కటి 2 సార్లు చూసి ఇది ఇలా రాయండి అనమాట. అంటే ఇక్కడ శ్రీం అని రాయండి, ఇక్కడ ఓం అని రాయండి, ఇక్కడ క్లీం అని రాయండి. ఇప్పుడు చూడండి, స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఎలా అయితే నేను స్క్రీన్ మీద చూపిస్తున్నానో సేమ్ అలానే రాయండి. ఇక్కడ ఓం మమహ వసం క్లీం నమః అని ఈ విధంగా ఇక్కడిక్కడ చూడండి ఎలా రాశానో అలా రాయండి అనమాట. ఈ విధంగా నేను ఇప్పుడు రాసినట్టుగానే మీరు రాసుకోవాలి. ఈ విధంగా రాసుకున్న తర్వాత మీరు నెంబర్లు అనేవి 29, 36, 73, 25, 84, 22, 31, 39, 2 ఈ విధంగా ఈ అంటే ఈ యొక్క యంత్రంలో రాసిన తర్వాత మధ్యలో ఈ విధంగా గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత మీరు 36 33 ఈ విధంగా యంత్రాన్ని తయారు చేయండి. యంత్రం తయారు చేసిన ఈ బాక్సులు మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరుని ఈ బాక్సులు రాయండి. రాసిన తర్వాత ఒక్కసారి ఈ యంత్రాన్ని చూడండి. ఈ విధంగా యంత్రాన్ని తయారు చేసిన తర్వాత ఈ యంత్రాన్ని ఫోల్డ్ చేయాలి. ఇందులో చూపించిన విధంగా మీరు దాన్ని ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దీనికి దారం ఒకటి తీసుకుని చుట్టండి. అంటే కట్టిన తర్వాత మీరు ప్లేట్ని ఒకటి తీసుకోండి. ప్లేట్లో దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత ఇప్పుడు చెప్పే ఈ మంత్రాన్ని 3 సార్లు పసుపు, కుంకుమ, అక్షింతలు 3 కలిపి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ మూడింటిని కలిపి ఆ ప్లేట్లో వేయాలి. ఈ మంత్రం చదువుతూ ఆ ప్లేట్లో వేయాలి. మీరు దీపారాధన చేసేసి పక్కకు నెట్టేసి ఆ ప్లేట్లో వేయాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం క్లీం నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం క్లీం నమః, ఓం క్లీం నమః, ఓం క్లీం నమః. ఈ విధంగా అక్షింతలు తీసుకొని దాంట్లో వేయడం వల్ల, అంటే ఓం క్లీం నమః అనడం, మళ్ళీ కొంచెం అక్షింతలు తీసుకోవడం, దాంట్లో వేయడం, మళ్ళీ కొంచెం అక్షింతలు తీసుకోవడం, ఓం క్లీం నమః అని ఈ విధంగా చేసిన తర్వాత ఈ యంత్రాన్ని కాల్చేయండి. ఈ యంత్రాన్ని కాల్చాలి. అయితే దీన్ని కాల్చే ముందు మీరు మంత్రం ముందే మీరు చెప్పాలన్నమాట. ఆ మంత్రం ఏంటంటే ఓం అంటే ఓం క్లీం నమః అని ఒక మంత్రం ఉంది కదా, ఆ మంత్రం చదువుకుంటూ ఈ యంత్రాన్ని కాల్చాలన్నమాట. మళ్ళీ ఒకసారి చూడండి చెప్తున్నాను. ఓం క్లీం నమః అనే యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు చదవాలన్నమాట. అయితే అలా చదివిన తర్వాత ఈ యంత్రాన్ని ఏంటంటే కాల్చేయాలి. ఇలా మీరు కాల్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వాళ్ళు తప్పకుండా, అంటే మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారిని మనసులో తలుచుకుని ఈ మంత్రాన్ని చదివి యంత్రాన్ని కాల్చేసినట్లయితే వాళ్ళు తప్పకుండా మీ దగ్గర అవుతారు. మళ్ళీ దగ్గరయ్యి మళ్ళీ మీ ప్రేమను తిరిగి పొందుతారనమాట. మీరు అనుకున్నది 100% ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూపించిన విధంగా ఈ మంత్రాన్ని చదువుకుంటూ యంత్రాన్ని కాల్చివేసినట్లయితే తప్పకుండా 100కి 100% అనేది ఫలితం అనేది వస్తుంది. నమ్మకంతో చేయండి. తప్పకుండా రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా, అంటే అద్భుతాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.